అయ్యుటమ్మ అక్కడ కూడా అయినకాడికి అన్ని తినేస్తా. నీ మొహం తగలయ్యా, అయినకాడికి అన్ని గింజలు కొల్లబెట్టి ఎక్కడికి వచ్చిందంట. రాని దీని మొహం తగలయ్యా, దీని ప్రాణం ఇచ్చేస్తాను వేళ. ఓసి కోతి ముండా, గింజలన్నీ కొల్లబెట్టి పావులాన్ని చూస్తున్నావు. పద, ఇవాళ నీ పావు ముడి, నీ ప్రాణం ఇచ్చేస్తాను. నిన్ను ప్రాణం ముసలి కదా. ధర్మం వచ్చేసినా నీకు బుద్ధి రావడం ఏమిటే? గింజలన్నీ కొల్లబెట్టి పావులాట చూస్తావా? పావులాట పావులాట చూస్తావుటే, పావులాట చూస్తుంటే నువ్వు వచ్చి నోరు మూసుకో. మొన్ననేమో కుండ పగలగొట్టావు, నేనేమో పాలన్నీ పిల్లికి పెట్టావు, ఇవాళ గింజలు కొలబెట్టావు, మా ఇంటికి చెల్లె దాపరించావు దిక్కుమాలమ్ముంట. నువ్వు జన్మలో మర్చిపోకుండా నీకు వాత పెడతాను. గరిటి కాదు, ఊరుకో, నోరు మూసుకో. అమ్మా వస్తున్నావు,
పిన్ని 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 పిన్ని
వాళ్ళ నీ తావు మూడండి దరిద్ర కొట్టుముంట. నీ తాత వాడంటూ తరచొస్తాను వేళ.
జగదాంబ, ఆగు!
నువ్వు మనిషివా రాక్షసివా?
తాతయ్య తాతయ్య.
అమ్మా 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 అమ్మా.
ఏం ముసలయ్య బాబు, ఇదేనా రావడం?
అవును, సమయానికే వచ్చాను. చూడవలసిందంతా చూశాను.
అబ్బే ఇదేమిటి ముసలయ్య బాబు, నిజంగానే మాత్రేస్తారనుకున్నావా?
అమ్మా,
అబ్బే ఏదో భయం చెబుదామని.
ఏమిటి జనమంతా? ఏం జరిగిందే?
అమ్మ గరిటి కలిసి లక్ష్మికి వాత పెట్టబోతుంటే సమయానికి ముసలి తాత వచ్చి అడ్డుపడ్డాడు.
నోరుముయ్ దొంగ వెధవా, ఎందుకు అబద్ధాలు? పళ్ళు రాలగొడతాను చూడు.
కొట్టాలే మహా, లక్ష్యం అనుకున్నావు పడి ఊరుకోవడానికి. వీడు సిపాయి కోటి.
మంచి కోసం పోతే చెడ్డ ఎదురైంది. ఏం చేయను, ఈవేళ తెల్లారులేసి ఎవరు మొహం చూశారో ఏమిటో.
నా పోతా తల్లి. నారాయణరావు, కష్టమో నిష్ఠూరమో నీ పిల్లలతో పాటు మా లక్ష్మి కూడా ఇన్నాళ్ళు సుఖంగా ఉంది అనుకున్నాను. ఇలా రాచి రంపాన పెడుతున్నారు అనుకోలేదు నాయన. ఇప్పుడు ఎవరిని ఏం లాభం? ఇంతకు తల్లి లేని పిల్లలు బిడ్డ. పోయేస్తాను నాయన, పోయేస్తా.
ముసలయ్య మావ, ఇవి చేతులు కాదు కాళ్ళు. ప్రమాణం చేసి చెప్తున్నాను, నాకు కాత్యాయని ఒకటి లక్ష్మి ఒకటి కాదు.
నాయన, నా మాట కడ్డు చెప్పకు, కారణం నీకు తెలుసు.
అలా చూస్తూ ఊరుకుంటావేం బెల్లం కొట్టిన రాయలాగా? నీ అన్న కూతురు నీ పరాయి వాడు ఎవడో వచ్చి తీసుకుపోతుంటే ఆపలేవు?
ఓసి రాక్షసి, ఏ మొహం పెట్టుకుని ఆపమంటావే?
అయ్యో అడుక్కుతున్నట్టు. అమ్మాయి అమ్మో అమ్మో అమ్మాయి, అయ్యో అయ్యో, ఇది కుమారముట్ట కాలు కాలిపోయింది. అమ్మయ్యో.